నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ Jayashankarr Sistlaa. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa jayashankarr గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునమ్మా.
చాలా సంతోషం మళ్ళీ మిమ్మల్ని కలవటం. ఆ అయితే ఇవాళ ఇవాళ నా ప్రశ్న, ఎన్నో గ్రహశాంతులు చేసేసామండి, చెప్పిందల్లా చేస్తూనే ఉన్నాం. రెమెడీలు రెమెడీల రెమెడీలు తిట్టి పాడేస్తూ ఉంటారు. వీళ్ళు ఈ రెమెడీలు చెప్తున్నారు, ఆ రెమెడీలు చెప్తున్నారు. ఎండ్ ఆఫ్ the day పని చేయాలని చెప్తాం, అదొక సదుద్దేశంతో చెప్తాం. పనిచేసే వాళ్ళకి పని చేస్తూనే ఉన్నాయి. కొంతమందికి మరి బ్లాకేజెస్ ఉంటే పని చేయవు కదా. అంత మాత్రం రెమెడీలు తిట్టి రెమెడీలు చెప్పిన వాళ్ళని తిడితే ఎవరికి నష్టం? బట్ then దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు.
ఉపయోగం లేదు. సి ఎట్లా అంటే always use super market mentality. Super మార్కెట్లో ఇప్పుడు సోషల్ మీడియాలో, మన రెడ్ టీవీలో కానీ ఇంకెక్కడైనా వేరే అదర్ వీడియోస్లో కానీ ఎవరికి తోచింది, ఎవరు ఎవరు నమ్మింది, ఎవరు వాస్తవం అనుకుంది, ఎవరు ఇది పనిచేస్తుంది అనుకున్నదే చెప్తారు. కానీ టైంపాస్కి ఎవరు చెప్పరు.
టైం పాస్కి చెప్పరు.
ఏంటి సో మనకి అది పనికి వస్తుందా రాదా, మనకి అది ఉపయోగపడుతుందా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి.
దానివల్ల యా ఎగ్జాక్ట్లీ
దాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి.
డెఫినెట్లీ మేధావులుగా ఫీల్ అయిపోయిన వాళ్ళు ఏమిటి శాస్త్ర ప్రమాణం, ఏమిటి ఇది, ఏమిటది, ఇంకా కెలికేసే బ్యాచ్లు ఉంటాయి కదా. But then end of the day త్రికరణ శుద్ధిగా ఒకరికి మంచి జరగాలన్న ఉద్దేశంతో చేస్తున్నదే తప్ప, ఎందుకంటే ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు.
అంతే
అస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్ళి చూపించుకునే డబ్బులు కూడా లేని వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఎలాగా ఏదో ఒక తరుణోపాయం సూచించాలన్న ఉద్దేశంతోనే
ఉంటారమ్మా. అస్ట్రాలజీ దగ్గర అస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్ళే డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, ఆసక్తి లేని వాళ్ళు ఉంటారు, నమ్మకం లేని వాళ్ళు ఉంటారు.
ఉంటారు. ఎగ్జాక్ట్లీ
నమ్మకం లేదు కదా అని వాళ్ళ కష్టం రాకుండా మానుతుందా?
వస్తుంది.
వస్తుంది.
బట్ ఏదో ఒకటి చెయ్యాలి అని
సో ఏదో ఒకటి ఏ ఏది నచ్చితే అది చేసుకుంటారులే, ఇలా కాకపోతే ఈ మార్గంలో కాకపోతే ఈ మార్గంలో బాగుపడతారు అని చెప్తుంటారు.
డెఫినెట్లీ
అయితే ఇక్కడ ఎవరు మిమ్మల్ని బలవంతం చేయట్లేదుగా, మీరు ఈ పని చేయండి అని బలవంతం చేస్తావా చేయవా అని అనట్లేదు కదా.
పీక్ మీద కత్తి ఎట్టి బా నువ్వు చేస్తావా చేయట్లేదు అనట్లేదు కదా.
సో అందుకని మనకు నచ్చితే చేయాలి, లేకపోతే లేదు.
ఎగ్జాక్ట్లీ
అట్లా చేసుకుంటూ పోతే ఏదేమైనప్పటికమ్మా జ్యోతిష్యము, వాస్తు, మన పేరుకున్న సంఖ్యాబలం, ఈ మూడు ఈ రోజుల్లో ఉన్న మానవ జాతిని రక్షించడానికి, ప్రొటెక్ట్ చేయడానికి ఉపయోగపడే అంశాలు.
Definitely definitely
మిగతా రెమెడీస్ అనేవి చేస్తే పనిచేస్తాయి. నమ్మి పని, మీరు నమ్మకంతో పనిచేస్తే ఏవైనా పనిచేస్తాయి.
డెఫినెట్లీ
మీకు అది నమ్మకం అనిపిస్తే చేయొచ్చు, చేయకపోవచ్చు. బట్ ఏదేమైనప్పటికీ కూడా మనం జాతకం చూపించుకోవాలి. ఒకవేళ మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదంటారా, మరి అలాంటి వాళ్ళకి ఈ రెమెడీస్ పనిచేస్తున్నాయిగా, పనిచేస్తాయి కదా, ఉపయోగపడతాయి కదా.
పనిచేస్తాయి కదా. డెఫినెట్లీ
వాళ్ళ date of birth, time of birth, place of birth ఉంటే కనుక జాతక పరిశీలన అనేది అత్యంత ఆవశ్యకరమైన అంశం. జ్యోతిష్యము అంటే అర్థం ఏంటి? జ్యోతిస్వరూపంగా మనకి దారి చూపించేది అని అర్థం.
డెఫినెట్లీ
ఏంటి మన భవిష్యత్తు గురించి మనం ఏ మార్గంలో వెళ్ళాలి, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే అంశాలని మనకి మనని గైడ్ చేసే ఒక శాస్త్రం.
డెఫినెట్లీ
దీన్ని నేను నమ్మను అనే వాళ్ళు ఉంటే దానికి మనం ఏం చేయలేం. కానీ అందరూ నమ్మాలని ఏం కూడా అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు.
భూమి మీద ఉన్న ఏడు వందల యాభై కోట్ల మంది అందరు జ్యోతిషాన్ని నమ్మేస్తే ఉన్న జ్యోతిషులు సరిపోరు చూడటానికి.
<laughs> సరిపోరు.
<laughs> ఏంటి అందుకే
Correct sir, correct. Anyways ఇది కొన్ని కొన్ని అంటే ఇంక ప్రతిసారి టార్గెట్ చేస్తూ ఇది చెప్తున్నామని చెప్పి టార్గెట్ చేస్తూ ఆబ్వియస్ గా పళ్ళున్న చెట్టుకే కదా మరి రాళ్ళు వచ్చేవి, ఏమీ లేని దానికి ఏమి కొడతారు పాపం. ఎనీవేస్ ఎవరి ఎవరి ప్రయత్నాలు వాళ్ళవి, ఎవరి భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు చూస్తున్నాడు ఎవరు ఏం చేస్తున్నారు అనేది చూస్తారు.
ఏది ఏమైనా మనకు నచ్చకపోతే వదిలేయాలి తప్ప దాన్ని విమర్శించడమో వేలెత్తి చూపించడమో చేయకూడదు. దానివల్ల ఏంటంటే ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలియదు, దేనివల్ల ఎవరు బాగుపడతారో తెలియదు.
ఎగ్జాక్ట్లీ.
సో ఎవరికి తోచింది వాళ్ళు చెప్తారు. చెప్పినప్పుడు మనకు నచ్చితే తీసుకోవడం, నచ్చకపోతే వదిలేయడం.
రైట్.
సూపర్ మార్కెట్లో అనేక రకాల వస్తువులు ఉంటాయి, అన్నీ మనం లారీలో వేసుకొని వెళ్ళిపోతాం ఇంటికి.
రైట్. <laughs> ఏది కావాలో అది తీసుకుంటాం,
మనకు కావాల్సినవి మనం తీసుకుంటాం. అట్లాగే సోషల్ మీడియాలో కూడా వచ్చే రెమెడీస్ కానివ్వండి, జ్యోతిష పరిహారాలు కానివ్వండి, ఏవైనా సరే ఎవరు మీకు ఇది పనికి రాకపోవచ్చు, బట్ ఇది పనికొచ్చే వాళ్ళకి అది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చెప్తాం.
చేయటమే.
అట్లా
రైట్ సార్. ఇక ఇప్పుడు గ్రహశాంతులండి చేసేసామండి, అయినప్పటికీ మాకు ఎటువంటి ఉపయోగం లేదు, ఏం చేయాలో తెలియదు, ఇంకా మళ్ళీ మళ్ళీ చేయించుకునే స్థోమత కూడా లేదు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఏంటి ఆల్టర్నేటివ్?
చాలా ఉన్నాయమ్మా. మన సనాతన ధర్మం చాలా గొప్పది. హైందవ ధర్మంలో పుట్టడం, హైందవ సనాతన ధర్మాన్ని పాటించడం, దీన్ని తెలుసుకోవడం, దీని ద్వారా మనం ముందుకు వెళ్ళడం అనేది ఎన్నో జన్మల పూర్వజన్మల సుకృతం. అది అది నమ్మకం ఉండటం కూడా భగవద్ అనుగ్రహమే.
రైట్, ఖచ్చితంగా
గ్రహాల అనుగ్రహం ఉంటేనే మీరు నమ్ముతారు. గ్రహాల అనుగ్రహం మీకు లేకపోతే మీరు నమ్మరు.
నమ్మించాల్సిన అవసరం గ్రహాలకి లేదు.
లేవు, వాటి పని అవి చేసుకుంటూ వెళ్తాయి
ఏంటి వాటి పని చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నట్టుగా గ్రహాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు.
గ్రహాలు అంతే.
వాళ్ళ పరిప వాళ్ళ పని ఏంటి? భగవంతుడు చెప్పిన పరిపాలన వాళ్ళు చేయాలి. ఎవరికి ఎవరిని శిక్షించాలి, ఎవరిని రక్షించాలి, ఎవరికి ఎవరికి పెట్టాలి, ఎవరికి తీసేయాలి, అన్ని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఆటోమేటిక్గా అన్ని ఒక ప్రోగ్రామ్, ఒక సిస్టమ్ ప్రకారం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఎవరి కోసం ఆగదు.
యా యా యా
అయితే వీటిల్లో మనకి మన సనాతన ధర్మంలో, మన జ్యోతిష్ శాస్త్రంలో ఈ రెమెడీస్ అనేవి కానివ్వండి, కొన్ని పరిహారాలని కానివ్వండి, ఇవన్నీ మన పెద్దలు మన కోసం చేయలేని వాళ్ళ కోసం, పోనీ బాబు నువ్వు అలా చేయలేకపోతున్నావా, ఇలా చేసుకో, ఈ పని చేసుకో అని మన మీద అపార కరుణతో, అపార దయతో మన పెద్దవాళ్ళు సూ సూచించిన విషయాలు ఇవన్నీ. వీటిని పాటించటం ద్వారా మనం లాభం పొందుతాం గ్యారంటీగా. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అనేక రకాలుగా పరిహారాలు చేయించారు. ఆ చేయించిన వాళ్ళు ఎంత చిత్తశుద్ధితో చేశారో, ఎంత ద్రవ్యశుద్ధి ఉందో, ఎంతటి అక్కడ మంత్రబలం అన్నీ శుచి శుభ్రతతో కూడుకొని, ఇప్పుడు గ్రహశాంతులు, జపాలు ఇవనేవి ఊరికనే చేస్తే కాదు, శాస్త్రం సూచించిన విధంగా చేయాలి. ఏంటి సో అందుకని ఇప్పుడు ఇది ఇవి మనకు పని చేయలేదంటే మనం ఎవరిని విమర్శించక్కర్లా. ఎందుకు పని చేయలేదని మనం ఆలోచించుకోవాలి. మనం ఒక నిర్ధారణకు వచ్చి మనం మిగతా ఇంకో దారే ఉంది, ముందైతే మనం కష్టం నుంచి బయటపడాలి కదా,
ఏంటా ఇంకో దారి మరి?
ఆ కష్టం నుంచి మనం బయటపడాలి కదా. సో ఇలాంటి ఇలాంటి రెమెడీస్ మన వాళ్ళు బోల్డన్ని చూపించున్నారు. దాంట్లో మనం ఈరోజు ఒకటి చెప్పుకుందాం.
తప్పకుండా.
తొమ్మిది రోజులు వరుసగా మీ ఇష్ట దైవం, మీకు ఇష్టమైన గుడి ఏదుందో ఆ దేవాలయంలో మీరు శుభ్రం చేస్తే, చీపురు కట్ట పట్టుకొని మొహమాటం లేకుండా మీరు డౌన్ టు the earth ఉండి అహంకారాన్ని పక్కన పెట్టి ఇది నా పని కాదని అనుకుని కనుక మీరు పరిపూర్ణంగా ఇది నా దేవుడు ఉండే ఇల్లు అని నేను శుభ్రం చేయాలని అనుకుని కనుక చేస్తే ఎటువంటి గ్రహ బాధలున్నా దోషాలున్నా అన్నీ తొలగిపోతాయి.
దేవాలయాన్ని శుభ్రపరచు. బాబా
తొమ్మిది రోజులు కంటిన్యూగా చేయాలి. మీరు ఏ దైవం ఏ గుడన్నా చేయండి, మీ ఇష్టదైవం ఎవరైతే ఆ గుడి, మీ ఇష్టదైవం అమ్మవారైతే అమ్మవారి గుడి శుభ్రం చేయండి, మీ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి చేయండి, మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే అది చేయండి, లేకపోతే రామాలయం ఉంటే రామాలయంలో చేయండి. ఏ దేవుడైనా సరే, ఫలానా దేవుడని కాదు, మీ ఇష్టదైవం మీరు ఆ గుడిలో ప్రశాంతతను ఎక్కడ పొందుతారో ఆ గుడికి వెళ్ళాలి. ఆ గుడిని తొమ్మిది రోజులు కంటిన్యూగా మధ్యలో గ్యాప్ లేకుండా మీరు చేస్తే ఖచ్చితంగా ఒక సంవత్సరానికి సరిపడా గ్రహశాంతి ఏర్పడి గ్రహాల అనుగ్రహం మనకి లభించి తీరుతుందని చెప్ప
ఇది చాలా చాలా ఉపయోగపడేటటువంటి తరుణోపాయం. ఖచ్చితంగా తొమ్మిది రోజులు చక్కగా స్వామికి సేవ చేసుకోవటం అదొక అదృష్టం ఖచ్చితంగా.
అవునమ్మా.
సో డెఫినెట్ గా ఈ మార్గాన్ని అనుసరించి డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ కష్టాల నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి.